శ్రీమాత్రే నమః. ఇప్పుడు మనం పాడబోయే పాట అన్నపూర్ణాదేవి మంగళహారతి పాట.
పరమా పావని భక్త జనావని, పరమా పావని భక్త జనావని, భిక్షను నొసగుమా దాక్షాయిని. పరమా పావని భక్త జనావని, భిక్షను నొసగుమా దాక్షాయిని. ఆకలన్న వారికి నీవు అన్నపూర్ణవే, కలకాలము కడుపు నింపు కన్న తల్లివే. ఆకలన్న వారికి నీవు అన్నపూర్ణవే, కలకాలము కడుపు నింపు కన్న తల్లివే. కాశీలో కొలువైన కరుణామయి నీవే, కాశీలో కొలువైన కరుణామయి నీవే, కలకాలము చల్లగమము కాపాడమ్మా. పరమా పావని భక్త జనావని, భిక్షను నొసగుమా దాక్షాయిని. ఒక చేతిన వెండి గిన్నె పాయసంబుతో, ఒక చేతిన బంగారు గరిటెతోను, ఒక చేతిన వెండి గిన్నె పాయసంబుతో, ఒక చేతిన బంగారు గరిటెతోను, నిన్ను కొలిచేటి నీ భక్తులకు, నిన్ను కొలిచేటి నీ భక్తులకు ఎల్లా కాలము నీవు అండగా ఉండి. పరమా పావని భక్త జనావని, భిక్షను నొసగుమా దాక్షాయిని. విశ్వనాథుని ఇంట విలసితివమ్మా, నిన్ను వేడిన వారికి వరములు ఇచ్చి. విశ్వనాథుని ఇంట విలసితివమ్మా, నిన్ను వేడిన వారికి వరములు ఇచ్చి. కల్పావల్లివి కరుణామయి నీవే, కల్పావల్లివి కరుణామయి నీవే, కాశీలో అన్నపూర్ణ నీవేనమ్మా. పరమా పావని భక్త జనావని, భిక్షను నొసగుమా దాక్షాయిని. నీదు ప్రదక్షిణలు చేసిన పుణ్యము మెండుగ మరు జన్మకు అది మోక్ష మార్గము. నీదు ప్రదక్షిణలు చేసిన పుణ్యము మెండుగ మరు జన్మకు అది మోక్ష మార్గము. కుంకుమార్చనతో నిన్నే పూజించి, కుంకుమార్చనలతో నిన్నే పూజించి, నీ చరణ కమలాలే శరణమంటిమి. పరమా పావని భక్త జనావని, భిక్షను నొసగుమా దాక్షాయిని, భిక్షను నొసగుమా దాక్షాయిని.